ఒకసారి బోగ్గోడు మాటలేనండి.
రోజా మాట్లాడుతూ, మా వాడిపోయిన రోజా, మా సిగ్గులేని రోజా, డబ్బుల కోసం కకృతి పడే రోజా.
ఈ పనికి మాలినోడు, ఈ పోరం బొగ్గోడు ఒళ్ళు బలిసి కొళ్ళు నెత్తికెక్కి మా రోజమ్మ కోసం నోటుకొచ్చినట్టు మాట్లాడుతా ఉన్నాడు చేత్తనా కొడుకు. రేపు పులుసు నువ్వెంత, నీ బతుకెంత, నీ స్థాయి ఎంత? ఎవడరా నువ్వు అసలు పోరం బోక మా రోజమ్మ కోసం మాట్లాడడానికి? కడుపు కూటి కోసం దిక్కుమాలోళ్ళగా నువ్వు ఇండస్ట్రీ వైపు వెళ్తే, అవకాశాల కోసం పిచ్చి కుక్కల్లా తిరుగుతా ఉంటే, మీకు జబర్దస్త్లో అవకాశాలు కల్పించి ఆప్యాయంగా హక్కును చేర్చుకుని మీరు బాగుండాలని కోరుకుందరా మా రోజమ్మ. మా రోజమ్మ బంగారం. అలాంటి ఆవిడ పట్టుకుని నీ నోటుకొచ్చినట్టు మాట్లాడుతా ఉంటావా? ఆవిడ మిమ్మల్ని పట్టించుకోకపోవచ్చు, కానీ ఖచ్చితంగా మేమందరం మిమ్మల్ని గుర్తు పెట్టుకుంటాం. నిన్ను నీ వెనకాలండి నీ చేత మాట్లాడిస్తున్న వాడిని, ఆడి ఎంత పెద్దోడైనా మీ ఇద్దరికి కలిపి చెక్కేస్తాం. కింద నుంచి రాడ్లు మీ ఇద్దరికి నూకుతాం. ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు పోరంబోకు.